ధ్యాయే దాజానుబాహుం ధృతశరధనుషం బద్ధపద్మాసనస్థం పీతం వాసోవసానం నవకమలదళస్పర్ధినేత్రం ప్రసన్నం వామాంకారూఢసీతా ముఖకమలమిలల్లోచనం నీరదాభం నానాలంకారదీప్తం ధతతమురుచటామండలం రామచంద్రం. శ్రీరామచంద్ర ప్రభువు రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు. అసలు రామ మందిరం లేనటువంటి గ్రామం ఉండదు, ఆంజనేయ స్వామి లేనటువంటి ఊరు ఉండదు. కాబట్టి ప్రతి పల్లెటూరులోనూ కూడా చూసుకోండి, ఎక్కడైనా సరే మారుమూల ఊరిలో శ్రీరామచంద్రుని యొక్క దేవాలయం ఉండి తీరుతుంది. అటువంటి రామప్రభువు ఎటువంటి వాడట, ఎంత కరుణామయుడంటే తన భార్యనెత్తుకెళ్ళిపోయినటువంటి రావణాసురుణ్ణి కూడా లాస్ట్ మూమెంట్ వరకు కూడా ఫైటింగ్ చేస్తూ నన్ను శరణవేడు వదిలేస్తాను అంటే, తన శరణమేడంటే మనకలా నన్ను నా కాళ్ళకు దండం పెట్టమని కాదు, అక్కడ నీ ప్రవర్తన మార్చుకో, పశ్చాత్తాపం తెచ్చుకో, మంచి ధర్మ మార్గంలో వెళ్ళు అని అవకాశాలు ఇస్తాడు. కానీ వినడు కాబట్టి అప్పుడు ఏం చేస్తాడు, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, యుద్ధ రంగంలోకి రామచంద్ర ప్రభువు దిగాలే కానీ దిగితే రామ బాణానికి తిరుగులేదు, ఇక కాఠిన్యమైపోతుంది అతని మనస్సు. అందువల్ల మరి ఉత్తప్పుడు ఎలా ఉంటాడండి, కరుణాసాగరుడు ఆయన. తన శత్రువును కూడా ఆయన ఆంజనేయ స్వామి చెప్తాడు, నేను రామచంద్ర ప్రభువుని చూసి నేర్చుకున్నాను, శత్రువును కూడా శరణు అని అడిగినప్పుడు మనం ఆశ ఆయన్ని అనుగ్రహించాలి, శరణివ్వాలి అని. కాబట్టి శ్రీరామచంద్ర ప్రభువు దగ్గర మనం నేర్చుకోవాల్సినటువంటి సకల స సద్గుణాల రాముడైన. ఆ తర్వాత శివుడు కూడా నిరంతరము రామనామ జపాన్నే ఆయన జపిస్తూ ఉంటాడు. అటువంటి శ్రీరామచంద్ర ప్రభు యొక్క అయోధ్యలో జనవరి ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కరెక్ట్గా మధ్యాహ్నం రెండు గంట పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట మధ్య ఒంటి గంట వరకు మధ్యాహ్న సమయంలో శ్రీరామచంద్రుని యొక్క ఐదు సంవత్సరాల బాలరాముడి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్టాపన చేస్తున్నారు, విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు. ఆయన ఇది మామూలు విగ్రహం కాదు, స్వయంభూ విగ్రహం. కాబట్టి అక్కడ స్వ స్వయంగా శ్రీరామచంద్ర ప్రభువే భరతుడితో, శత్రుఘ్నుడితో, లక్ష్మణుడితో, మరి ఆంజనేయ స్వామితో, సీతతో ఆ ఆలయంలోకి ప్రవేశం చేస్తాడు. మనందరం ఏ విధంగా అయితే గృహప్రవేశం చేస్తామో సకల దేవతలందరూ వస్తారు, యక్షగంధర్వ కిన్నర కింపురుషులు అందరూ కూడా వస్తారు, రాక్షసులు కూడా వస్తారు. కాబట్టి మానవ జాతి కూడా మొత్తం అందరూ కూడా తరలి వస్తారు. కాబట్టి ఈ సమయంలో ఈ సందర్భంగా మరి శ్రీరామ మందిర ట్రస్ట్ ఉంటుంది కదా, తీర్థ ట్రస్ట్, వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంటింటికి కూడా అక్షతలను పంచుతున్నారు. ఈ అక్షతలను మా ఇన్ని ఇస్తున్నారండి, మేము ఏం చేసుకోవాలండి అనేటటువంటి సందేహంలో భక్తులంతా కూడా, దేశ ప్రజలందరూ కూడా సందేహాలు కొంతమందికి ఉన్నాయి.
ఇటువంటి వాళ్ళందరూ కూడా ఏం చేసుకోవాలంటే, ఎప్పుడు మీ ఇళ్లలో ఎవరివో మీ చుట్టాలవో మీ ఇంట్లోనో పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి అనుకోండి, ఆ వివాహ వేడుకల్లో ఆ ఆ బియ్యంలో ఈ బియ్యం కొద్దిగా కలుపుకోండి, కలుపుకొని వేసుకోండి. అలాగే పూజా మందిరంలో పెట్టుకోండి ఈ ఈ వీటిని, ఈ యొక్క అక్షతల్ని కాళ్ళతో తొక్కకుండా. ఎప్పుడైనా సరే మీకు కనుక ఒంట్లో బాగోకపోయినా, ఇంట్లో వాళ్ళకు బాగోకపోయినా వాళ్ళ పైన వెయ్యండి. శ్రీరామచంద్ర ప్రభువుని తలుచుకొని మరి ఆ అక్షంతలు వేసుకొని బొట్టు పెట్టుకోవడం ద్వారా ఆ ప్ర భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని ఇటువంటి దుష్టశక్తులన్నీ కూడా పారిపోతాయి. ఆ ఇంట్లో ఆ అక్షతలు ఉండడం వల్ల మనం ఇప్పుడు వీడియోల్లో బాగా చెప్పుకుంటున్నాం, ప్రతి జ్యోతిష్కుడికి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది, ప్రతి మంత్రగాడికి అందరికీ కూడా నెగిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ అని. అటువంటి నెగిటివ్ ఎనర్జీని నకారాత్మక శక్తిగా ప్రాచీన చెప్పింది. సైన్స్లో ఎనర్జీ అనేది ఉండదు, నెగిటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండదు, నెగిటివ్ ఫోర్స్ పాజిటివ్ ఫోర్స్ ఉంటుంది. ఓకే, ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి నకారాత్మక శక్తి అంటే ఆ దుష్ట శక్తులు, ఆ చెడ్డ బుద్ధులు ఇటువంటివన్నీ కూడా పారిపోతాయి అన్నమాట. చేతబళ్ళు ఎవరైతే చేస్తారో అని మేము చేతబడి బాధలతో ఉన్నామండి, రోగ బాధలతో ఉన్నామండి, రుణ బాధలతో అప్పులు తీరట్లేదండి బాబు, ఎంత సంపాదించినా సరే ఖర్చు అయిపోతుందండి, నేను రకరకాల బాధలతో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ శ్రీరామచంద్ర ప్రభువుని తలుచుకొని నెత్తి మీద వేసుకోండి. ఎవరికైతే ప్రమోషన్స్ కావాలనుకుంటున్నారో ఉద్యోగాలలో, ఎవరైతే మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ కావాలనుకుంటున్నారో ఈ అక్షతలను నమ్మకం ప్రధానం. ఇక్కడ శ్రీరామచంద్ర మీద యొక్క శ్రద్ధ, భక్తి, సబూరి కంపల్సరీ ఉన్నటువంటి వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ యొక్క కోరికలు తీరుతాయి. ఎంత అంతా అని కాదు, ధర్మార్థకామ మోక్షాలే కాకుండా మనోవాంఛలన్నీ కూడా తీరిపోతాయి. మీ కొడుకుల పెళ్ళిళ్ళే కాకుండా మీ మనమళ్ళ పెళ్ళిళ్ళు కూడా చూసేంత చక్కగా మీ యొక్క ఆయుర ఆరోగ్యాలన్నీ కూడా డెవలప్ అవుతాయి. ముఖ్యంగా శ్రీరామచంద్ర ప్రభు ధర్మానికి కట్టుబడి ఉంటాడు, ధర్మాన్ని మనల్ని ఎక్స్పెక్ట్ చేస్తాడు ఆయన. కాబట్టి మనం ధర్మబద్ధమైనటువంటి జీవితం చేసుకుంటూ పేదవాళ్ళకి, అవసరాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్తే సరిపోతుంది. శ్రీరామచంద్ర ప్రభు యొక్క కరుణ వస్తుంది. అలాగే మీరు ఇతరులకి ఈ యొక్క అక్షంతలు మిగతా వాళ్ళకి ఎవరికైతే అందలేదో అటువంటి వాళ్ళకి రామప్రసాదాన్ని పంచండి. అందరికీ కూడా పంచడం వల్ల అక్షయం అవుతుంది. మన దగ్గరే ఉంటే ఆ ప్రసాదం ఇంతే ఫలితం వస్తుంది అనుకోండి, పుణ్యం అనేటటువంటిది. మీరు పది మందికి పంచడం వల్ల అక్షయం అవుతుంది. అక్షతలు అంటే ఏంటంటే నాశనము లేనటువంటిది, అక్షయ పాత్రలాగా ఎంతైనా సరే దైవ దైవ కృపని ఇచ్చేటటువంటిది అని చెప్పి అర్థం. అంటే రామనామానికి రామ కరుణకి అంతు లేదు, లిమిట్ లేదు. దిగంబరుడు ఆయన శ్రీరామచంద్ర ప్రభుడు, దిక్కుల్నే అంబరంగా చేసుకున్నటువంటి దత్తాత్రేయ స్వరూపం ఆయన. ఆయనే తార, ఆయనే లలిత, రామో లలితాంబిక అన్నారు. కాబట్టి మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. అందువల్ల ఆంజనేయ స్వామి వారి యొక్క ఇక్కడ రామచంద్ర ప్రభువుని చేయడం వల్ల ఏ దేవుణ్ణైనా చేస్తే ఒక ఫలితమే మీకు వస్తుంది. కానీ శ్రీరామచంద్ర ప్రభువు యొక్క పూజ చేయడం వల్ల మీకు ఇద్దరు ఫలితాలు వస్తాయి. ముందుగా రామచంద్ర ప్రభువును రానక్కర్లేకుండానే ఆంజనేయ స్వామి వారే వచ్చేసి మీకు పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఇవి కట్టుకథలు కాదు, రామాయణం జరిగింది. శ్రీరామచంద్ర ప్రభు యొక్క కరుణ కటాక్షం అపారమైనటువంటిది. దాన్ని టేస్ట్ చూడండి. మానవ ప్రేమ కోసం మనం ప్రాకులాడాల్సినటువంటి అవసరం లేదు. బంధువు ప్రీతి ఇవన్నీ కూడా మనకు అవసరం లేదు. ఆ శ్రీరామచంద్ర ప్రభువుని పట్టుకుని ఆయన పాదాలను నమ్ముకొని ఆయన ప్రేమను నమ్ముకొని పోతనని ఇప్పటికీ మనం తలుచుకుంటున్నాం. వైకుంఠధామంలో మరి శ్రీరామచంద్ర ప్రభువు ఉండేటటువంటి నివసే శ్రీ శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఉంటాడు. తర్వాత శ్రీ శ్రీకృష్ణుడు గోలోకంలో ఉంటాడు. శ్రీరామచంద్ర ప్రభువు నివసించే నగరం ఏంటో తెలుసా? సాకేతం. ఇప్పటికీ రామచంద్రుడు సాకేతంలో సీతా సమేతుడై ఉన్నాడు. కాబట్టి పరమేశ్వరుని ఆ యొక్క శ్రీరామచంద్ర ప్రభువు యొక్క కరుణా కటాక్షం మన దగ్గర ఉంటే గర్భదరిద్రులమైనటువంటి మనము కుబేరులమైపోతాం. అన్ని కోరికలు కూడా తీరతాయి. శుభమస్తు.